ఎవరు చెప్పారు ఆఫీసులో? ఎవరు?
జగన్ ఓటేయమని మరి పథకాలు చేశారని చెప్పారు
పథకాలు చెప్పడం వరకే తప్ప కానీ ఓటేయమని చెప్పారా?
చెప్పారు.
చెప్పండి. ఎవరు చెప్పారమ్మా మీకు? మీ సార్లు ఎవరు చెప్పారు చెప్పండి.
గెలిపిస్తే ఇయ్యే పథకాలు కంటిన్యూ అవుతాయనేసి
ఆహాహా, కరెక్టే.
కంటిన్యూ అవుతాయని మా మరి
కంటిన్యూ అవుతాయని మేము చెప్తున్నాం.
ఓటేయమని ఎవరు చెప్పారు?
మేము చేసుకో నేనే చెప్తున్నాను,
ఓటేయమని ఎవరు చెప్పారు? ఎందుకు చెప్పాలి? నీకు చెప్పాల్సిన అవసరం లేదు కదా,
మేము జగన్ని గెలిపించుకుందామని చెప్తున్నాను అంతే.
అంతే కదా. సరే సరే, ఓకే.
డబ్బులు పడతాయి. వైఎస్ఆర్ చేయూత డెబ్బై ఐదు వేలు వచ్చింది. మీరు మొత్తం జగనన్న జగనన్న నుంచి లబ్ధి పొందిన లక్ష ఆరు వేల ఏడు వందల అరవై ఐదు రూపాయలు. ఓకేనా? మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని గెలిపించి ఓటేయండి.
ఆ లెటర్ మీకు ఇచ్చినట్టు మేము అక్నాలజ్మెంట్ తీసుకోవడం అంతే.
ఇది ఒకసారి చదువుకోండి మీరు. అంటే జగనన్న వచ్చిన తర్వాత మీరు ఇంత లబ్ధి పొందారని
ఊహు.
సర్వే అనమాట ఇది. మీరు ఎంత లబ్ధి పొందారు
సరే సరే.
అది.
అది మీకు ఇచ్చినట్టు మేము అక్నాలజ్మెంట్ తీసుకోవడం. ఈసారి చూస్తే ఒకసారి కళ్ళు రెప్పలు కొడుతుంటే తీసుకుంటాం. రెప్పలు కొట్టండి. మామిడికాయ ఉందా ఇక్కడ?
చట్నీ ఉందా? అయిపోయిందా?
చూడే
అవ్వలేదు.
ఫొటోస్ ఎందుకు తీస్తున్నారు మీరు?
ఓట్లు అడుగుతున్నారు కదా, ఓట్లు అడిగి ఆ హక్కు మీకు లేదు కదా తల్లి. మీరు ఏంటంటే పథకాల వరకు చెప్పడానికే తప్ప కానీ ఓట్లు అడగడానికి లేదు కదా.
తీసుకో తీసుకోండి తీసుకో.
ఓట్లు అడుగుతున్నారు కదా మీరు. మీరు.
అయిపోయింది.
అయితే కొంచెం ఓకే.
ఇంకొకసారి.